హాయ్ ఫ్రెండ్స్, టైల్స్ కోసం అయితే షాప్కి అయితే వచ్చాను నేను ఇప్పుడు. దీని కింద ఏమొస్తుంది మామూలుగా?
ఇదే ఈ కలరు ఫ్లోరింగ్ రఫ్ అవి లోపల ఉన్నాయిలే.
ఏ ఏది రఫా? రఫ్ ఉండొద్దు, అవి లోపల ఉంటాయా?
ఇది ఓకే అయితే దానికి బిల్ల చూపిస్తాను.
సరే,
అయింది, అయిపోయినాయి, అయిపోయి పార్కింగే. ఒకటి అది యాంగిల్ స్టీల్ గ్రే జాబ్ బిల్ల
ఇక్కడే ఉన్నాయా మనకు వేసుకో? ఇక్కడే ఉన్నాయా?
తెప్పించు.
ఇక్కడే ఉన్నాయా? అదే ఆటో వస్తున్నాడులే, అన్న వస్తున్నాడు. ఇదొక కలరు, ఇంకోటి ఇంకోటి ఏదంటే
ఇది కూడా, అది కూడా, అది కూడా, ఇది కూడా.
ఇది కూడానా?
అది ఫ్లోరింగ్ ఇంకే
అయ్యి ఫ్లోరింగా?
లేక.
ఇది చూద్దాంలే.
అదే ఫ్లోరింగ్ చూపిస్తాను. ఫ్లోరింగ్ మొన్న
దీనికి ఫ్లోరింగ్ చూపి.
అదే పోయినా లేదు.
తొమ్మిది అడుగులు వస్తుంది.
ఈ ఇప్పుడు ఈ బాక్స్లో ఆరు ఉంటాయి. అవి అయితే
ఆరు ఉంటాయి, తొమ్మిది అడుగులు.
ఆ ఎనిమిది పీసులు
ఈ
చిన్న సైజు పది పదహైదు రేటు అట్లే
చిన్న
ఇట్లా పదహైదు ఇంచులు, ఇటు పది ఇంచులే.
ఉంటుంది.
పట్టుకో పట్టుకో, అదే తల
స్టాండర్డ్ పట్టుకోండి ఇచ్చిపెడతానా.
ఎన్ని పడతాయి నీకు?
ఏ వేసినారులే.
పన్నెండు బాక్సులు, పన్నెండు బాక్సులు
పన్నెండు
పన్నెండు బాక్స్ ఈ ఈ కొలతకు
ఆ కొలతకు
పన్నెండు బాక్సులు ఎన్ని పీసులు వస్తాయి?
పన్నెండు బాక్సులు
ఆరు పీసులే.
ఆరు. మనం ఈ కొలత ప్రకారం తీసుకుంది ఇరవై, ఇట ఎనిమిది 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 ఇటు ఎనిమిది ఇట మూడు, ఎనిమిది ఎనిమిది
ఇరవైకి ఐదు, చుట్టుకొలత ఇరవై, ఐదు అడుగుల హైటు, ఇరవై ఐదు నూరు, నూరు అడుగులు అవుతుంది మొత్తం.
పదహారు, ఒక మూడు పంతొమ్మిది. నువ్వు అర్థం చేసుకుంటే ఇరవై, ఇరవై అడుగు, ఇరవై చుట్టూ ఇరవై అడుగులు, ఇరవై అడుగులకు.
ఎన్ని నీకు పది బాక్సులు అంటే ఎన్ని పిల్లలు వస్తాయి?
పది బాక్సులుగా అరవై బిళ్ళలు వస్తాయి.